ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి నైవేద్యంగా పెట్టే మినపగారెలు ఎక్కువ శ్రమ పడకుండా మిక్సీలో వేసిన పిండితోటే సుతిమెత్తని గారెలు ఎలా చేయాలో చూద్దామా మరి. మనం ఎంత రుచిగా చేసుకుంటామో అమ్మవారికి అంతకంటే ఎక్కువ రుచిగా చేయాలంటే కనుక ఇలా ట్రై చేయండి. 4-5 గంటలు నానబెట్టుకున్న మినపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ముందే నీళ్ళు వేయకుండా ముందు పప్పును ఒకసారి కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక 3-4 స్పూన్లు వాటర్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత రెండోసారి కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. ఒక గుప్పుడు పప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పప్పులో మనం పక్కన పెట్టుకున్న ఆ గుప్పుడు పప్పు కూడా వేసేసుకోవాలి. క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి ఇలా వేయటం వల్ల. తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసేసుకుని ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. చేతిని తడుపుకోవడానికి కొంచెం వాటర్ తీసుకుని పిండి ముద్దని ఇలా తీసుకోవాలి. చేతితో అలవాటు ఉంటే కనుక ఇలా వేసేసుకోవచ్చు. ఇలా కష్టంగా ఉందనుకుంటే కనుక ఒక గ్లాస్ తీసుకుని ఒక కాటన్ క్లాత్ తీసేసుకుని ఒక రబ్బర్ గ్లాస్ పైన పిండి ముద్దను పెట్టుకుని ఇలా రౌండ్గా చేసుకుని హోల్ పెట్టుకుని నూనెలో వదులుకుంటే కనుక ఈజీగా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవాలి.
నాకు చేతితోటి అలవాటు కాబట్టి నేను చేతితోటే వేసేసుకుంటాను ఎక్కువగాను. హోల్ పడేలా చూసుకోవాలి. హోల్ పడకుండా ఉంటే కనుక బూరెలా వచ్చేస్తుంది. రెండు వైపులా ఈవెన్గా వేయించుకోవాలి. అంతేనండి.